ఇది Praja Chaithanyam. ఆంధ్ర 2024 అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన మరో అప్డేట్స్తో ముందుకు వచ్చేసాం మేము. 2024 ఎన్నికల్లో ఏ పార్టీ విజయాన్ని సాధించబోతుంది అనే సర్వేలు మనం చాలా చూస్తున్నాం. Praja Chaithanyam మీకు కొన్ని విశ్వసనీయ వార్తా సంస్థలు కానీ, విశ్వసనీయ సర్వే చేసే సంస్థలు కానీ, లేదా విశ్వసనీయమైన వ్యక్తులు అందించే సమాచారాన్ని మీ ముందు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగానే మరొక అప్డేట్తో ముందుకు వచ్చేసాం. ఈరోజు Press Trust of India PTI అనే సంస్థ, వార్తా సంస్థ అందిస్తున్న 2024 అసెంబ్లీ ఎన్నికల ఫలితాలకి సంబంధించిన అప్డేట్స్తో ముందుకొచ్చాం మేము. ప్రెస్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా, ముందుగా ఈ సంస్థ గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. PTI అంటే ప్రెస్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా. ఇదొక వార్తా సంస్థ, భారతదేశంలో ఉన్న ఒక అతిపెద్ద వార్తా సంస్థ. భారతదేశంలో సుమారుగా 500 వార్తా ఛానళ్ళకు కానీ, లేదంటే వార్తా పత్రికలకు కానీ ప్రతినిత్యం కూడా తెలుగు, ఇంగ్లీష్ భాషల్లో వార్తలు అందిస్తుంది. ఒక నమ్మదగిన వార్తా సంస్థ. మరి ఈ వార్తా సంస్థ 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రాలో ఏ పార్టీ విజయాన్ని సాధించబోతుంది, ఏ పార్టీకి ఎన్నెన్ని సీట్లు వస్తాయనే విషయాన్ని సర్వే ద్వారా వెల్లడించింది. ఒకసారి ఆ విషయాలు ఏంటో ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే ప్రీపోల్ సర్వే ఇది, అంటే ఎలక్షన్స్కి ముందు చేపట్టిన సర్వే ఇది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 58% ఓట్లు వస్తాయని పీటీఐ సర్వేలో తేలింది. అదేవిధంగా ఎన్డీఏ కూటమి అంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలు కలిపి పోటీ చేస్తున్న ఎన్డీఏ కూటమికి 40% ఓట్లు వస్తాయని ఈ సంస్థ వెల్లడించింది. అదేవిధంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అలాగే మిగతా పార్టీలకు అన్నింటికి కలిపి 2% సీట్లు వస్తాయని ఈ సర్వే వెల్లడిస్తుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే 175 అసెంబ్లీ స్థానాలకు 145 అసెంబ్లీ స్థానాలు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించబోతుందని చాలా స్పష్టంగా ఈ PTI అనే వార్తా సంస్థ అయితే తమ సర్వేలో తేలినట్లు వెల్లడించింది. అదేవిధంగా టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలకు 29 సీట్లతో, అంటే గతంలో కంటే ఓ 4 సీట్లు మాత్రమే పెరుగుతాయి తప్ప ఎక్కువ రావు, కేవలం 29 సీట్లు మాత్రమే వస్తాయని కూడా చాలా స్పష్టంగా చెప్తుంది. అదేవిధంగా మనం ఎవరు ఊహించలేదు కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు కూడా వస్తాయో రావో అని కూడా చాలామంది అనుకుంటున్నారు. అలాంటి తరుణంలో PTI వార్తా సంస్థ మాత్రం మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అలాగే దాని మిత్రపక్షాలతో కలిపి ఒక సీటును కైవసం చేసుకోబోతుందని కూడా చెప్తుంది. మరి చూడాలి, ఎన్నికల ఫలితాల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆ ఒక్క సీటును ఎక్కడ గెలుచుకుంటుందో మనం చూడాల్సిన అవసరం ఉంది. సో మొత్తానికి చూసినట్లయితే ఈరోజు మూడు రాజధానులని, లేదంటే పోలవరం పని ముందుకు జరగలేదనో, లేదంటే ఆంధ్రాకు సంబంధించిన అభివృద్ధి లేదు, కుంటబడిపోయింది, పూర్తిగా అవినీతి పరిపాలన జరుగుతుంది అని చాలామంది ఈరోజు ప్రతిపక్షాలు చాలా మాటలు అంటున్నాయి. మరి అలా అయితే అవన్నీ నిజాలే అయితే, వీళ్ళు చెప్పేవన్నీ కూడా నిజాలే అయితే, ఈరోజు పీటీఐ వార్తా సంస్థ అందిస్తున్న సర్వేలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 145 సీట్స్ ఎందుకు వస్తాయి? అదేవిధంగా నిజంగా 2014-19 మధ్య ఆంధ్రాని అభివృద్ధి మార్గంలో టీడీపీ పార్టీ నడిపించినట్లయితే, ఆంధ్రాలో బీజేపీ పార్టీకి బలమైన నాయకత్వం కానీ బలమైన క్యాడర్ కానీ ఉన్నట్లయితే, అదేవిధంగా జనసేన పార్టీ ఎన్నికల్లో మేము పుంజుకున్నాము, గట్టిగా కనిపిస్తున్నాం, మేము కూడా ఈరోజు మంచి సీట్లతో అధికారంలోకి రాబోతున్నామని చెప్పే జనసేన పార్టీ వీళ్ళందరూ కూడా బలంగా ఉన్నట్లయితే మరి ఎన్నికల్లో 29 సీట్లకి ఎందుకు పరిమితం అవుతారు ఈ సర్వే చెప్తున్నట్టు? కాబట్టి రియాలిటీలో ఆ విధంగా లేదు. రియాలిటీలో ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన జగనన్న గారి హయాంలో నడిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు అందరూ కూడా ఈరోజు ysjaganmohanreddy గారు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి మార్గంలో నడిపిస్తున్నారు కాబట్టి, ఆ పేద ప్రజల యొక్క సమస్యలను అర్థం చేసుకున్నారు కాబట్టి, వాళ్ళు ఇచ్చే సంక్షేమ ఫలాల్ని ప్రజలు తీసుకున్నారు కాబట్టి 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరోసారి ప్రజలందరూ కూడా పట్టం కట్టబోతున్నారని ఎంతో క్రెడిబిలిటీ ఉన్న PTI press trust of India అనే సంస్థ ఈరోజు ఈ సర్వేలో చాలా స్పష్టంగా 145 సీట్లు వస్తాయని చెప్తుంది. మరి ఈరోజు అభివృద్ధి లేదు అని మొన్న మొన్నే ఎన్నికల ప్రచారంలో ఆ గౌరవనీయులు ప్రధానమంత్రి గారు మన ఆంధ్రాకు వచ్చారు. అనకాపల్లిలో కానీ రాజమండ్రి బహిరంగ సభల్లో కానీ పూర్తిగా అవినీతి జరిగింది, రాష్ట్రంలో అభివృద్ధి అనేది లేదు, ఒక్క రాజధాని కూడా కట్టే పరిస్థితి లేదు, పోలవరాన్ని పూర్తిగా ఆపేశారని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఘాటు విమర్శలు చేశారు. మరి మధ్యనంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహాయ సహకారాల్ని పార్లమెంట్లో తీసుకున్న మోదీ గారు ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఉన్నారని చెప్పి ఈరోజు ఆంధ్రాకు వచ్చి ఆయన విమర్శలు చేసినంత మాత్రాన ఆంధ్ర ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఒకవేళ వాళ్ళు నమ్మినట్లయితే ఇలాంటి సర్వేల్లో ఈరోజు ఎన్డీఏ కూటమికి బలమైన మెజార్టీ చూపించాలి తప్ప ఎందుకు ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చూపిస్తున్నాయి? ఇదేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫేవర్గా ఉండే సంస్థ కాదు, లేదంటే ఆ వ్యక్తి కూడా అలాంటి వ్యక్తి కూడా కాదు. ఇది ఒక మా ఇండియాలో ఒక నమ్మదగిన వార్తా సంస్థ, న్యూట్రల్గా ఉండే వార్తా సంస్థ. ఈ వార్తా సంస్థ అందిస్తున్న వివరాల ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయాన్ని అందుకోబోతుంది. మరి నరేంద్ర మోదీ గారు చేసిన వ్యాఖ్యలు, లేదంటే చంద్రబాబు గారు మీరు ఈరోజు ఆంధ్ర శ్రీలంక అయిపోతుందని చేసిన వ్యాఖ్యలు, ఇవన్నీ కూడా ప్రజలు నమ్మడం లేదు, ఖచ్చితంగా నమ్మరు. మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించబోతున్నారని ఈ సర్వే మనకి చాలా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.